పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వంద ఎమ్మెల్యేలకు టికెట్ డౌటే. ఐవీఆర్ఎస్ సర్వేలో ప్రతికూలంగా ఫలితాలు. వంద మంది ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజలు అసంతృప్తి. ఇందులో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలే అధికం. వార్నింగ్ ఇచ్చిన తీరుమారని ఎమ్మెల్యేలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎన్నికలకు ముందిచ్చిన సూపర్ సిక్స్ హామీలను వరుసగా అమలు చేస్తున్నా పార్టీకి ఆశించిన స్థాయిలో సానుకూలత రావడం లేదు. ఒకవైపు పెట్టుబడులు తీసుకొస్తున్నా, మరోవైపు పథకాలు అందిస్తున్నా వ్యతిరేకత పెరుగుతుండడం పార్టీ అధినాయకత్వం సీరియస్గా ఉంది. మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు మెజార్టీ ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రైవేట్ సర్వే సంస్థలు ఇటీవల చేపట్టిన సర్వే నివేదికలు సైతం ఇదే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. దీనికి తోడు టీడీపీ అధిష్టానం ఐవీఆర్ఎస్ ద్వారా ప్రభుత్వ పాలనపై సర్వే నిర్వహించింది. ఇందులో సంక్షేమ పథకాలపై సంతృప్తి వ్యక్తమవుతున్నప్పటికీ ప్రజాప్రతినిధుల పనితీరు విషయంలో తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు తెలుస్తుంది. అధికారంలోకి ఆరు నెలల్లోనే కొంతమంది ఎమ్మెల్యేల పనితీరుపై స్వయంగా chandrababu అసంతృప్తి వ్యక్తం చేశారు. తాజాగా సర్వే సంస్థల నివేదికలు అధికార పార్టీని మరింత ఆందోళనకు గురి చేస్తున్నాయి. వంద మంది ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత ఉన్నట్లు సర్వే నివేదికల ద్వారా తెలుస్తుంది. ఇదే అంశంపై పార్టీలో హాట్ టాపిక్గా మారింది. ఎమ్మెల్యేల పనితీరుపై పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా chandrababu Naidu ఇప్పటికే అనేకసార్లు క్లాస్ తీసుకున్నారు. ముందుగా అరవై మంది ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆ సంఖ్యలో వందకు చేరుకుంది. కేవలం టీడీపీ ఎమ్మెల్యేలే కాకుండా కూటమిలో ఇతర పార్టీల ఎమ్మెల్యేలపై నియోజకవర్గాల్లో అప్పుడు అసంతృప్తి స్వరాలు గట్టిగా వినిపిస్తున్నాయి. దీనిపై chandrababu తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు సమాచారం. ఒకవైపు రాష్ట్ర ఖజానాపై భారం పడుతున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు అధినాయకత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వైసీపీ కంటే సంతృప్తికర స్థాయిలో పథకాలు ఇవ్వాలని గట్టి నిర్ణయంతో ఉంది. అమ్మఒడి కింద వైసీపీ ప్రభుత్వం ఇంట్లో ఒకరికి పదిహేను వేలు ఇస్తే కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇచ్చారు. అలాగే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై వేలు ఇలా పథకాలను అందిస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో కంటే ఎక్కువ మొత్తంలో ప్రజలకు పథకాలను అందిస్తుంది. అయితే ఆ స్థాయిలో ప్రజల్లో సంతృప్తి వ్యక్తం కాకపోవడం అధికార పార్టీకి మింగుడు పడడం లేదు. ఈ వ్యతిరేకతకు ఎమ్మెల్యేల పనితీరే కారణమని పార్టీ బలంగా విశ్వసిస్తుంది. chandrababu స్వయంగా ఎమ్మెల్యేలను పిలిచి మందలించినా వారి పనితీరులో మార్పు రాకపోవడం పట్ల అసహనంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యేలను దారిలో పెట్టే బాధ్యత మంత్రులదే అని అధినేత ఇప్పటికే ప్రకటించారు. అయితే chandrababu మాటలనే పట్టించుకుని ఎమ్మెల్యేలు మంత్రుల మాట వింటారా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. chandrababu మంత్రులపై కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. వైసీపీ నేతల విమర్శలను తిప్పికొట్టడంలో విఫలమవుతున్నారని ఆ పార్టీ నేతలు అంగీకరిస్తున్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇప్పటికే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. జగన్ అన్నంత పనిచేస్తాడన్న భయంతోనే కూటమి మంత్రులు వైసీపీ నోరు తెరవడానికి భయపడుతున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. కూటమి మంత్రుల్లో ఒకరిద్దరు మినహా మిగిలిన వారు వైసీపీ నేతల వ్యాఖ్యలపై కనీసం స్పందించడానికి కూడా ఇష్టపడడం లేదు. దీంతో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం కంటే వైసీపీ చేస్తున్న విమర్శలే ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయనేది వాస్తవం.
ఇప్పుడు ఇదే పార్టీ అధినాయకత్వానికి అంతు చిక్కడం లేదు. వైసీపీ అధినేత నేతల విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టాలని, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని chandrababu ఇస్తున్న ఆదేశాలను ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేవు. నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలే జరగడం లేదు. మెజార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజలకు దూరంగా ఉంటున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కూటమికి తీవ్ర డ్యామేజీ తప్పదని chandrababu భావిస్తున్నారు. ఇప్పుడే ఈ పరిస్థితిని సెటరైట్ చేయాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇందుకోసం మరోసారి ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే చేయించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు పనితీరును మార్చుకోవాలని, లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదని ఇప్పటికే తెగేసి చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంకా ఎన్నికలకు మూడున్నరేళ్ల సమయం ఉంది. అయితే ఇప్పటి నుంచే వైసీపీ ఎన్నికలు సిద్ధమవుతున్నట్లు అధికార కూటమిపై విరుచుకుపడుతుంది. ప్రతి అంశం ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా దీక్షలు, నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. దీనికి వైసీపీ నేతలు, కార్యకర్తల నుంచే కాకుండా ప్రజల నుంచి స్పందన వస్తుంది. ప్రతి నిరసన కార్యక్రమానికి భారీ సంఖ్యలో జనాలు తరలి వస్తున్నారు. పోలీసుల సాయంతో భారీ జన సమీకరణకు అడ్డుకట్ట వేయాలని భావించినప్పటికీ అది సాధ్యం కావడం లేదు. మరి ఎక్కువ నియంత్రించినా అది ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకొచ్చే అవకాశం ఉందని కూటమి నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలో పనితీరు మార్చుకుని వంద మంది ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో దూరం పెట్టే అవకాశాలున్నట్లు చర్చ జరుగుతుంది. వీరిలో తొలిసారి ఎమ్మెల్యేలైన వారే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.